ీపా వస్తా ఉంది దీపావళి అంటే అప్పుడు నరకాసురుడు ఒక రాక్షసుడు ఉండేవాడు ఆ రాక్షసుడు అందరినీ ఇబ్బందులు పెట్టేవాడు అప్పుడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి వచ్చి ఆ నరకాసురుణ్ణి చంపి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే దీపావళి దీపావళి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం దసరా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం దీంట్లో ఒక మెసేజ్ ఉంది దుష్టుల్ని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదు నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ందరినీ పంతొమ్మిది రెండు వేల నాలుగులో ఏం తమ్ముళ్ళు ఎవరన్నా నవ్వే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో పండుగలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు స్వేచ్ఛందా ఈ సమయంలో మీటింగ్లు పెడితే పరదాలు కట్టుకుని వచ్చేవాళ్ళు మేము జల్సాగా పదకొండు కిలోమీటర్లు ఆటో ఎక్కి నేరుగా ఇక్కడికి వచ్చాం ఎప్పుడన్నా చూసారా ఎలాంటి సంఘటన మీరు ఇంకో పక్క ఇక్కడ మీటింగ్ పెడితే పారిపోతారని గోతుల్ వాళ్ళు కందకాలు తీసే అన్ని పోయినాయి మీకు ఇచ్చిన దసరా సందేశాన్ని గుర్తు పెట్టుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా దీపావళి గుర్తు పెట్టుకుంటారని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళా ఈ రాష్ట్రంలో ఇలాంటి దుష్ట శక్తులు రాకుండా మళ్ళా మనకు చేడు జరగకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అదే చరిత్ర నేర్పిన పాఠం అదే మనకు వారసత్వంగా వచ్చే పండగలు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా విజయవాడలో చాలా సంతోషం అన్ని వెహికల్స్ కూడా సీఎన్జీకి మార్చారు ఇది శుభ పరిణామం నూటికి తొంభై ఎనిమిది శాతం వెహికల్స్ అన్ని సిఎన్జి వెహికల్స్ ఉన్నాయి ఆటో డ్రైవర్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మంచి చేశారు మీరు రాబోయే రోజుల్లో వీలైనంత వరకు సీఎన్జీ గాని ఎలక్ట్రికల్ వెహికల్స్ పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తాం ఇది కాకుండా ఇంకో పక్కన మీరందరూ చూస్తే ఈ రాష్ట్రంలో అందరి ఆరోగ్యం కోసం ఇక్కడే మా ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ చేశాం అది రెండు లక్షల యాభై వేల రూపాయలకు అందరికి చేశాం పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి మరొకసారి హామీ ఇస్తున్నా